భద్రాద్రి ములుగు జిల్లాల సరిహద్దులో భారీ ఎన్కౌంటర్ జరిగింది. దామెర వద్ద గ్రేహౌండ్స్ భారీ ఆపరేషన్ చేపట్టింది. ఎన్కౌంటర్లో ఆరుగురు మావోయిస్టులు హతమయ్యారు. గ్రేహౌండ్స్ బలగాలకు లచ్చన్న దళానికి మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. లచ్చన్నతో సహా దళ సభ్యులు ఆరుగురు మృతి చెందారు. ఓ గ్రేహౌండ్ కానిస్టేబుల్ కు తీవ్ర గాయాలయ్యాయి. అయితే గత కొంతకాలంగా నీలాద్రిపేట అటవీ ప్రాంతంలో లచ్చన్న దళం కార్యకలాపాలు కొనసాగిస్తోంది. మావోయిస్టుల కదలికలు గమనించిన తెలంగాణ గ్రేహౌండ్స్ భారీ ఆపరేషన్ చేపట్టి ఆరుగురు మావోయిస్టులను అంతం చేసింది. భద్రాద్రి ములుగు జిల్లాల సరిహద్దులో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఎన్కౌంటర్ కి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి భూపాల్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. భూపాల్.
స్వాతి, ఛత్తీస్గఢ్ సరిహద్దులో ఉన్న భద్రాద్రి జిల్లా అదేవిధంగా ములుగు ఈ ప్రాంతంలో మావోయిస్టులు తమ వ్యాప్తి కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు తెల్లవారుజామున అంటే పినపాక నియోజకవర్గం మణుగూరు సరిహద్దులో అంటే కరకగూడెం మండలం అటు ములుగు జిల్లా సరిహద్దులో ఈ సరిహద్దులో మావోయిస్టులు తారాసపడ్డ నేపథ్యంలో ఇటు తెలంగాణ గ్రేహౌండ్స్ దళాలకి అదేవిధంగా మావోయిస్టు దళాలకి మధ్య కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో ఆరుగురు మావోయిస్టులు అంటే భద్రాద్రి పాల్వంచ ఏరియా దళ కమాండర్గా ఉన్న లచ్చన్నతో పాటు మరో ఐదుగురు, మొత్తం ఆరుగురు మృతి చెందినట్లుగా ఇప్పటివరకు అందుతున్న సమాచారం బట్టి తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటివరకు పోలీసుల నుంచి కూడా ఒక ప్రకటన రాలేదు. అయితే ఈ కాల్పులకు సంబంధించి అంటే Bhadradri Kothagudem జిల్లా ఎస్పీ రోహిత్ రాజు నేతృత్వంలో జరిగిన ఈ ఘటనకు సంబంధించి ఇప్పటివరకు అందుతున్న సమాచారం ప్రకారం ఇద్దరు గ్రేహౌండ్స్ అదేవిధంగా ఒక పోలీసు అంటే మొత్తం ఇద్దరు పోలీసు సిబ్బందికి కూడా గాయాలు జరిగినట్లుగా తెలుస్తుంది. అయితే వీళ్ళందరినీ కూడా ఇటు ఇంటీరియల్ ప్లేస్, ఇది అటవీ ప్రాంతం, అంటే ఈ అటవీ ప్రాంతంలో నుంచి మృతదేహాల్ని అదేవిధంగా గాయపడ్డ వాళ్ళని దాదాపుగా అంబులెన్స్లలో అందరినీ కూడా భద్రాచలం ఏరియా ఆసుపత్రికి తీసుకొని వస్తున్నారు. ఇటు గాయపడ్డ వారిని అదేవిధంగా మృతదేహాలను కూడా భద్రాచలం ఏరియా ఆసుపత్రికి అయితే తీసుకొని వస్తున్నారు. ఇంకా కొద్దిసేపట్లో భద్రాచలం ఏరియా ఆసుపత్రికి ఈ మృతదేహాలు అదేవిధంగా గాయపడ్డ వారు కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రధానంగా ఛత్తీస్గఢ్లో మావోయిస్టుల ఏరివేత చాలా పెద్ద స్థాయిలో జరుగుతుంది. దానికి సరిహద్దులోనే ఉంది గత కొంతకాలం నుంచి. అంటే ప్రధానంగా చెప్పాలంటే ఇటీవల గత నెలలో క్రితం కూడా ఇదే ఏరియాలో మావోయిస్టు కార్యక్రమాలు నిర్వహించడానికి ప్రయత్నం చేస్తే ఆ సందర్భంలో కూడా తెలంగాణ పోలీసులు వాళ్ళని కనిపెట్టి ఎన్కౌంటర్ చేసిన ఘటనలు కూడా జరిగినాయి. కంటిన్యూషన్గా తెలంగాణ ప్రాంతంలోకి ఎంటర్ కాకుండా ఉండే విధంగా మావోయిస్టులని కట్టుదిట్టం చేసే విధంగా తెలంగాణ పోలీసు యంత్రాంగం మాత్రం కృతనిశ్చయంతో గట్టిగా పనిచేస్తుందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే ఇటీవల కాలంలో గత 2-3 నెలల కాలంలో 3 ఘటనలు జరిగినాయి. అయితే ఇప్పుడు ఆరుగురు చనిపోవటం, ఆరుగురు కూడా మావోయిస్టులు చనిపోవడంతో అంటే ఈ ప్రాంతానికి ఎవరిని రానియకుండా చేయటంలో తెలంగాణ పోలీసులు వాళ్ళ కృషి సక్సెస్ఫుల్గా ఉందని చెప్పవచ్చు. అయితే కొద్దిసేపు ఈ తెల్లవారుజామున జరిగిన ఎన్కౌంటర్కి సంబంధించి ఇప్పటివరకు అయితే లచ్చన్న దళ కమాండర్గా అని చెప్తున్నారు. ఈ లచ్చన్న దళ కమాండర్ పాటు మరో 5గురు మొత్తం కూడా వీళ్ళని ఎన్కౌంటర్ చేసిన తర్వాత అక్కడ వాళ్ళ దగ్గర నుంచి ఆయుధాలు కూడా పోలీసులు ఆయుధాలు కూడా పెద్ద స్థాయిలో ఆయుధాలు స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పుడే అంటే ఈ తెల్లవారుజామున సంఘటన ప్రదేశానికి జిల్లా ఎస్పీ రోహిత్ రాజు కూడా అక్కడికి వెళ్ళి మొత్తం కూడా అక్కడ పంచనామా చేసిన తర్వాత వాళ్ళందరినీ మణుగూరు నుంచి పెద్ద ఎత్తున అంబులెన్సులు తీసుకుని వెళ్ళి వాళ్ళని భద్రాచలం ఏరియా ఆసుపత్రికి మాత్రం తీసుకుని వస్తున్నారు. Swathi.
Right Bhupal, thank you.